సంఘములో నీ బిడ్డ ఏంటి? సంఘములో నీ కుమార్తె పరిస్థితి ఏంటి? కాబట్టి విశ్వాసముతో ప్రభుని అడగండి. దేవుడు ఎన్ని తలాంతులు ఇచ్చాడో ఈ దావీదు భక్తునికి చూసారా? గొర్రెలు కాచుకునే వాడైనప్పటికీ దేవుడు అతనికి తలాంతులు ఇచ్చాడు. ఎవడా చెప్పండి, ఎవడా? ఒకవేళ మన మన స్థితి దాటిపోయిందేమో, యేసు ప్రభు నమ్ముకునే లోపల మన వయసు కొంచెం ముందుకు వెళ్ళిపోయిందేమో, మన బిడ్డలనన్నా సిద్ధపరచుకుందాం దేవునికి పనికొచ్చే రీతిగా, దేవునికి ఉపయోగపడే రీతిగా, యేసు ప్రభు విడిచిపెట్టి వెళ్ళిన సిలువను మోసే రీతిగా మన బిడ్డల్ని మనము సిద్ధపరచాలి. మళ్ళీ చెప్తున్నా, సమాజ గౌరవాన్ని తలపోసుకొని ఉప్పొంగి పరలోకంలో నిలబడ్డప్పుడు నేను ఆ మాట చెప్పలేను, మన ముఖాన్ని ఊస్తాడేమో. చీ అన్నాడు, సోమరైనా చెడ్డదాసుడా. కాబట్టి దేవుని సన్నిధిలో దేవుని పాత్రగా వాడబడుతూ బయట కలెక్టర్ అయినా అది దేవునికి సంతోషం. హల్లెలూయా. బయట ఒక దేశాన్ని వెళ్ళే రాసైనా ఆయనకి సంతోషమే. ఇక్కడ పనికి రాకుండా, ఇక్కడ దేవుని మందిరంలో పనికి రాకుండా, ఉపయోగం లేకుండా. కాబట్టి బైబుల్ నమ్ము పట్టుకుంటానే, ప్రభువు నమ్ముకుంటానే మనలో దేవుడు చేసే గొప్ప పని చెప్పనా, స్వార్థాన్ని ఏం చేస్తాడయ్యా? స్వార్థాన్ని తొలగిస్తా తొలగిస్తా వస్తాడు, స్వార్థాన్ని తీసేస్తా వస్తాడు. దేవుని కోసము సంఘము కోసం బ్రతకడానికైనటువంటి ఆశలు కలుగజేస్తూ వస్తాడు. ఇది నిజం. ఈ ఆనవాళ్ళు, ఈ గుర్తులు, ఈ సూచనలు నీలో లేవనంటే దేవుని పాదాలు గట్టిగా పట్టేసుకు ఈ రాత్రి అయినా. ఏంటి నా జీవితం, ఎటు పోతుంది నా జీవితం, నా గమ్యం ఏంటి, విశాల మార్గంలో విహరి విహరిస్తూ వెళ్తూ ఉందన్నట్టుగా ఉంటుంది. అందుకనే చెప్తా ఉన్నా, మనము మన బిడ్డలు, దావీదు అన్నట్టు నేను నా కుటుంబము నీ సన్నిధిలో నిత్యము చెప్పాలి. ఇక్కడ నిత్యము, ఇది శాపాన్ని తప్పించుకునే స్థలము, ఇది నరకాగ్ని జ్వాలలో పడకుండా తప్పించుకునే స్థలం ఇది.
కాబట్టి సమాజపు గొప్పతనాన్ని తలపోసుకుని మన హృదయంలో సంతోషించకూడదు. మొదట సంఘములో దేవునికి పనికొచ్చేటువంటి ఏ పాత్ర నేను, నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె ప్రయత్నించండి, పెట్టుబడి పెట్టండి. అప్పుడు కాలంలో ఇన్స్టిట్యూట్లు లేవు. ఒక ప్యాడ్ నేర్పించేవాడు లేరు, ఒక సితార వాయించేవాడు నేర్పించేవాడు లేరు, కీబోర్డ్ నేర్పించేవాడు లేరు. ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్వార్థాన్ని చంపుకున్నటువంటి వారిముగా, లేకపోతే లేని వారిముగా ప్రభులో సాగిపోవాలి. దేవుని ప్రేమ మనలో ఉంటే, దేవా నీకే ప్రభువా మేము మా కుటుంబము ఈ భూమి మీద మేము ఉన్నంత కాలము మీ కొరకే ప్రభువా అనే ఒక మాట ఎప్పుడు అడుగుతూ ఉండండి, అడుగుతూ ఉండండి. ఒట్టిగా ఉంచొద్దు నాయనా నా బిడ్డల్ని, నా కుమారుణ్ణి, నా కుమార్తెని ఒట్టిగా నువ్వు ఉంచొద్దు ప్రభువా.